హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. ఈరోజు మన వీడియో వచ్చేసి crispy chicken starter అండి. ఇక్కడ నేను బోన్లెస్ పీసెస్ తీసుకున్నా అండి. ఎందుకు అంటే మనం తినేటప్పుడు బోన్లెస్ అయితే బాగుంటుంది కదా, బోన్ అయితే మళ్ళీ మనం చేసేటప్పుడు మనకి అవి మళ్ళీ పీసెస్ అనేవి తీసుకోవాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పి నేనైతే బోన్లెస్ యూజ్ చేశానండి. మీ ఇష్టం ఏదైనా, ఓకేనా? ఇక్కడ ఏంటి అంటే మనం ఫస్ట్ సాల్ట్, మిర్చి powder, masala powder, ginger garlic paste వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ ఏం వేయొద్దు, ఏం అవ్వదు. ఇలా వన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోండి. ఇక్కడ మనం one cup maida or one cup గోధుమ పిండి, వీట్ ఫ్లోర్ అయినా తీసుకోవచ్చండి. మనం చపాతీలా చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ యాక్చువల్లీ షీట్స్ దొరుకుతాయి మనకి బయటన, కానీ ఎందుకు అని చెప్పి మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నామండి. ఇక్కడ మా హస్బెండ్ నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ నేను ఏంటి అంటే సన్నంగా చేసుకున్నామండి. ఇక్కడ మనం ఇలా థ్రెడ్స్లా చేసుకోవాలి. యాక్చువల్లీ థ్రెడ్ చికెన్ అయినా అంటారు దీన్ని, పేరు క్రిస్పి త్రెడ్ చికెన్ అని. మనం ఎలా అయినా పిలుచుకోవచ్చు. మనకి ఏంటి అంటే స్నాక్స్కి బాగుంటుంది కదా, ఏదైతే ఏమైంది. ఒక పీస్ తీసుకొని అలా మనకి నచ్చినట్టు ఫుల్గా కవర్ అయ్యేలాగా చుట్టుకోవాలండి. మనం కవర్ చేసుకోవాలి. ఎంత యాక్చువల్గా అయితే కొంచెం పొడి పొడిగా అలా ఉంటే ఇలా థ్రెడ్స్ లాగా బాగా వస్తాయి మనకి. అలా ఫుల్గా కవర్ చేసుకొని పీస్కి చేసుకోవాలండి. ఇలానే అన్ని పీసెస్ అలా చేసుకొని మనం ఏంటి అంటే మనం ఆయిల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో పోసుకొని కొంచెం మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో అలా పెట్టుకొని ఫ్రై చేసుకోవడమేనండి. డీప్ ఫ్రై చేస్తే కొంచెం పైన ఏంటి అంటే బాగా క్రిస్పీగా అలా అయిపోతుంది. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. మరీ అంత క్రిస్పీగా వద్దు అనుకుంటే చేయండి, కానీ లోన మాత్రం మనకి లోపల చికెన్ పీస్ అనేది బాగా కుక్ అయిపోద్దండి. అదేం టెన్షన్ ఉండదు మనకి, బాగా కుక్ అయి బాగుంటుంది. మేము ట్రై అదే తిన్నామండి, బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే కమెంట్ కూడా చేయండి. మనం టమాటా కెచప్ వీటితో కూడా తినొచ్చండి, బాగుంటుంది. ఇక్కడ మేము గార్నిష్ కోసం అలా కొంచెం కారపొడి కూడా వేసుకుని తిన్నాం, బాగుంది. మసాలా పౌడర్ వాళ్ళు అలా అయినా వేసి తినొచ్చండి. ఆనియన్స్ ఇవి పెట్టుకొని తినండి, బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీరు ఎంజాయ్ చేస్తూ తింటారు, ఓకేనా? Thank you so much అండి నా వీడియోస్ అన్నీ చూస్తున్న వాళ్ళకి, కమెంట్ చేస్తున్న వాళ్ళకి. బాయ్ అండి.